నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణలో రానున్న పార్లమెంట్ ఎన్నికలకు అన్ని పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ వస్తుందన్న ప్రచారంతో దూకుడు పెంచాయి. ప్రస్తుతం రాష్ట్రంలో మల్కాజ్గిరి లోక్సభ స్థానం గురించి ఆసక్తికర చర్చ నడుస్తుంది. దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం మల్కాజ్గిరి. గడిచిన ఎన్నికల్లో ఇక్కడ నుంచి గెలుపొందిన వారికి ఉన్నత పదవులు వరించాయి. రెండు వేల పద్నాలుగులో మల్కాజ్గిరి నుంచి TDP ఎంపీగా గెలిచిన మల్లారెడ్డి ఆ తర్వాత BRS లో చేరి KCR క్యాబినెట్లో పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి Congress ఎంపీగా గెలిచిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. దీంతో మల్కాజ్గిరి లోక్సభ స్థానానికి ఫుల్ డిమాండ్ ఏర్పడింది. ఈ స్థానం కోసం Congress, బీజేపీ, BRS నుంచి చాలామంది నేతలే పోటీ పడుతున్నారు. మినీ ఇండియాగా పిలువబడే మల్కాజ్గిరి లోక్సభ స్థానంలో అర్ధ అంగబలం ఉన్న అభ్యర్థులను పెడితేనే గెలుపు సాధ్యమనే అంచనాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇక్కడ నుంచి బీజేపీ రాష్ట్ర నాయకత్వం ప్రధాని నరేంద్ర మోదీని పోటీ చేయించాలని భావిస్తుంది. ఉత్తర తెలంగాణలో బీజేపీ అనూహ్యంగా పుంజుకొని అసెంబ్లీ స్థానాల్లో ఏడు స్థానాల్లో విజయం సాధించింది. అయితే హైదరాబాద్లో కీలకంగా ఉన్న ఆ పార్టీ కేవలం ఒక్క స్థానం మాత్రమే గెలుచుకుంది. అందుకే మోదీని మల్కాజ్గిరి బరిలో దింపితే చుట్టుపక్కల నియోజకవర్గాల్లో ప్రభావం చూపడంతో పాటు రాష్ట్రంలో అత్యధిక సీట్లు గెలవచ్చన్న వ్యూహంతో ఉంది. ఒకవేళ నరేంద్ర మోదీ సుముఖంగా లేని ఎడల ఆ పార్టీ జాతీయ నేత మురళీధర్ రావు, మాజీ మంత్రి ఈటల రాజేందర్లను ఈ సీట్ నుంచి బరిలో నిలిపేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ఇక Congress పార్టీ సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని గట్టి ప్రయత్నాలే చేస్తుంది. గతంలో ఇక్కడ నుంచి గెలిచిన రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి పైన స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇప్పటికే Congress పార్టీ అగ్రనేత సోనియా గాంధీ రాష్ట్రం నుంచి పోటీ చేయించాలంటూ పీఏసీ భేటీ తీర్మానం చేశారు. ఒకవేళ సోనియా గాంధీ రాష్ట్రం నుంచి పోటీ సుముఖతం వ్యక్తం చేస్తే ఆమెను మల్కాజ్గిరి నుంచి పోటీ చేయించాలని Congress పార్టీ భావిస్తున్నట్టు సమాచారం. సోనియా గాంధీ కాదంటే అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి, ఎల్బీ నగర్లో పోటీ చేసి ఓటమి పాలైన మైనంపల్లి హనుమంతరావు, మధు యాష్కి గౌడ్లలో ఒకరిని బరిలో నిలిపే అవకాశం ఉందంటున్నారు. అయితే బీజేపీ నుంచి Congress పార్టీలో చేరిన విజయశాంతి పేరు సైతం పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. తెలంగాణలో అధికారం కోల్పోయిన BRS పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగైనా సత్తా చాటాలని చూస్తుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి లోక్సభ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలను BRS పార్టీయే గెలుచుకుంది. మేయర్లు, కార్పొరేటర్లు, ఇతర ప్రజాప్రతినిధులు అత్యధిక సంఖ్యాకులు గులాబీ పార్టీకి చెందిన వారే. అయితే ఇప్పటి వరకు మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో BRS గెలవలేదు. ఈసారి మల్కాజ్గిరి పైన గులాబీ జెండా ఎగరవేసి దేశ రాజకీయాల్లో చక్రం తిప్పాలని గులాబీ బాస్ భావిస్తున్నట్టు సమాచారం. దీంతో బలమైన అభ్యర్థిని బరిలో నిలపాలనుకుంటుంది. KCR కూతురు కవిత లేదంటే మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి పేర్లు తెరపైకి వస్తున్నాయి. గతంలో మల్లారెడ్డి మల్కాజ్గిరి నుంచి ఎంపీగా గెలవడం, ఈ అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి తన అల్లుడిని గెలిపించుకోవడంతో తన కుటుంబానికి టికెట్ ఇవ్వాలని కోరుతున్నారట. ఏది ఏమైనా ఈసారి మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం దేశ రాజకీయాల్లోనే హాట్ టాపిక్గా మారనుందని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ నడుస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.